క్రీస్తునందు ప్రియులారా, ఈ కాలనీ నివాసులకు ఉదయకాలమే మరి సత్యసువార్తగా మంచి మాటలు చెప్పడానికి మీ యొద్దకు వచ్చాము. యేసుక్రీస్తును గురించిన పరిచయము మేము చెప్పనక్కర్లేదు, కానీ ప్రపంచ దేశాలు రెండు వందల దేశాలు ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తును తెలుసుకుంటున్నాయి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు? ఎందుకు ఆయన పరలోక నివాసి అయి ఉండి అంతటి మహనీయుడైన దేవాది దేవుడు సామాన్యమైన మానవుడుగా ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు? ఎవరి కోసం వచ్చాడు? ఎందుకు వచ్చాడు? మరి ఏదో ఇక్కడ సంపాదించుకొని ఇక్కడనే ఉండిపోవాలని వచ్చాడా, లేకుంటే ఇక్కడ ఉన్న వారికి అందరికీ పరలోక రాజ్యం తీసుకోవడానికి వచ్చాడనేదే ఒక గొప్ప ప్రశ్నగా మిగిలిపోయింది. యేసు అనగా ఎవరు? అనగా రక్షకుడు. యేసునగా రక్షకుడు. అందరికీ రక్షణ కలగజేయడానికి వచ్చిన ఆ గొప్ప మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభు సామాన్యమైన మానవుడుగా ఈ భూమి మీదకి జన్మించాడండి. ఆయన ముప్పై మూడు వందల సంవత్సరాలు జీవించి నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరని పాపము లేకుండా శాపము లేకుండా జీవించిన వ్యక్తి ఎవరై అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన పరిశుద్ధత చాలా గొప్పది. మనము ఈ భూమి మీద ఉన్న వారము పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు, నీతిమంతులము కాదు. అనీతిమంతులుగా, అన్యాయస్తులుగా, దోపిడీదారులుగా, దొంగలుగా, ఇలాగా వ్యభిచారులుగా, ఇలాగా అనేకమైన మరి ఎన్నో వెయ్యి మార్గాల్లో తొంభై తొమ్మిది మార్గాలు మనము ఇలాగే మరి పాపము కూపములో పడిపోతున్నాం. అది గమనించిన దేవుడు పరలోక రాజ్యానికి రావాల్సిన ఆత్మలు నరకానికి పోతున్నాయని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నీతిమంతుడు గనుక ఆ నీతిమంతుని రక్తము చిందించడానికి సామాన్యమైన మానవుడుగా వచ్చాడండి. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలం ఎవరో తెలుసా యేసయ్య? ఇప్పుడే చెబుతా వినవయ్యా. ఆ యేసుక్రీస్తు ప్రభువును గురించిన సత్య మార్గమైన మాటలు మీకు ఎలా చెప్తున్నామంటే, పరలోక రాజ్యం, పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఉండే మన ఆత్మలు, ఆ ఆత్మలు రక్షించడానికి ఆ ప్రభువు ఈ భూమి దిగి వచ్చాడు. ఓ ప్రియ సోదరి సోదరులారా, మరి ప్రభు దగ్గర రావాలంటే ఏమి చేయాలి? వెండి బంగారం ఇవ్వాలన్నా, భూములు ఇవ్వాలన్నా, ఆస్తులు ఇవ్వాలన్నా? ఈ భూమండలం మీద ఉండేటివన్నీ భూమి మీదనే ఉండిపోతాయి. కానీ మా తల్లి గర్భంలో వచ్చిన మానవుడు ఒంటరిగా వచ్చాడు, ఒంటరిగానే ఒక రోజు వెళ్ళిపోతాడు అనే నగ్న సత్యం యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. నీవు దిగంబరిగా దిగంబరిగా నీ తల్లి గర్భం నుండి ప్రవేశించితివి, వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏది చేతిలో పట్టుకొని పోవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే భూమి మీద మనిషి చేసిన క్రియలు పాపం అనే క్రియలన్నీ, అది వ్యభిచారము కావచ్చు, దొంగతనము కావచ్చు, మోసము కావచ్చు, అనేక విధాలుగా మరి మానవుడు పడిపోయి చెడిపోయి పాతాళానికి అగ్నిగుండానికి చేరిపోతున్నాడనే నగ్న సత్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. అందుకే లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభు వారు మరి అంత్య దినములందు మనుష్య కుమారుడుగా వచ్చి సర్వ మానవాళి పాపముల కొరకు ఆయన ప్రాణం పెట్టి ఆయన తన పరిశుద్ధమైన రక్తం చిందించి, ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నా ద్వారా తప్ప ఏరే మార్గము లేదని యేసుక్రీస్తు ప్రభువు వారు సెలవిస్తున్నారండి. అవును ప్రియులారా, కర్నూలుకు వెళ్ళాలంటే ఒక మార్గం ఉంది, ఏదో ఒక పల్లెటూరుకి వెళ్ళాలంటే మార్గం ఉంది, మరి హైదరాబాద్కు వెళ్ళాలంటే మార్గం ఉంది. కానీ పరలోక రాజ్యం వెళ్ళడానికి మార్గము యేసే, మార్గము సత్యము జీవము ఉన్నాడని ప్రభువాక్యం సెలవిస్తుంది. నీవు వ్యాపారముతో వెళ్తున్నా, నీవు ఎక్కడ ఉన్నా యేసుక్రీస్తు లోకానికి రక్షకుడని ప్రభువని నీవు తెలుసుకుంటే నీవు రక్షణ పొందుతావు. ఎందుకంటే ఈ లోకయాత్ర మంది శాశ్వతం కాదు. మనం యాత్రికులము, పరదేశులము, ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టి వెళ్ళాల్సిన వారమని ప్రభువాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ అన్న, చెల్లి, సోదరి, సోదరుడా, ఇదే అనుకూలమైన సమయం. యేసుక్రీస్తు ప్రభువ వీధుల్లో వచ్చి సోదరులు చెప్తున్నారు, పరలోక రాజ్యం మాకు దయచేయమని నీవు ప్రభును సెలవిస్తే, నీ హృదయపూర్వకంగా అడిగితే ప్రభువు మరి ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన మహనీయుడని మీకు సెలవిస్తున్నాం. ప్రియులారా, మరి ఈ చక్కని సువార్త విన్న మీరందరూ కూడా ప్రభు వాక్యము విని మరి మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొంది ప్రభువును తెలుసుకోవాలని చెప్తూ మరి ఈ మాటలు ముగిస్తున్న మీ కొరకు చక్కగా మా సోదరులు మరి మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇస్తున్నారు, ఇలాగ కరపత్రాలు పంచుతున్నారు మీ కొరకు. మరి ఇక్కడ మా ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి, మీరు ఫోన్ చేసి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఎందుకంటే పరలోక రాజ్యం మన అందరిది సొంతం చేసుకుందాం. నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం, అగ్నిగుండం, పాతాళం తప్పించుకొని యేసు ప్రభు పాపి నేను నన్ను క్షమించమంటే మరి నీవు క్షమించబడి పరలోక రాజ్యం చేరుతావని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.